కణాలలో వైవిధ్యం. ప్రకృతిలో లక్షలాది జీవరాశులున్నాయి. అవి రకరకాల ఆకారాలలో, పరిమాణాలలో ఉంటాయి. వీటిలో ఉండే కణాల సంఖ్యలోనూ తేడాలుంటాయి. దీని గురించి మరింత తెలుసుకోవడానికి మరికొన్ని కణాలను పరిశీలిద్దాం. అమీబా, పారమీషియం, బ్యాక్టీరియా, క్లామిడోమోనాస్ ఈ జీవులన్నీ ఒకే కణంతో నిర్మితమైనవి. వీటిని ఏకకణ జీవులు, యూనిసెల్యులార్ ఆర్గానిజమ్స్ అంటారు. వీటిలో ఒకే కణం ఉంటుంది. ఆహార సేకరణ, శ్వాసక్రియ, విసర్జన, పెరుగుదల మరియు ప్రత్యుత్పత్తి లాంటి జీవక్రియలన్నింటినీ ఈ ఒకే కణం నిర్వహించగలిగే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ కణాలున్న జీవులను బహుకణ జీవులు అంటారు. బహుకణ జీవులలో వివిధ రకాల కణాలు ప్రాథమిక జీవక్రియలను నిర్వర్తిస్తాయి. ఇప్పుడు మనం యాక్టివిటీ చేద్దాం. ఆకులో కణాలను పరిశీలిద్దాం. ఒక లేత గడ్డి ఆకు పొరను తీసుకొని దానిని ఒక స్లైడ్ పైన పెట్టి నీటి చుక్క వేయండి. దానిని కవర్ స్లిప్తో కప్పి సూక్ష్మదర్శినితో పరిశీలించండి. ఆ స్లైడ్లో వివిధ రకాల కణాలు లేదా కణాల గుంపులను చూసి ఉంటారు. ఈ ప్రయోగాన్ని ఇతర ఆకులతో చేయవచ్చు, కానీ పల్చని ఆకులను మీరు ఎన్నుకోవాల్సి ఉంటుంది. గడ్డి చామంతి లేదా పాలకూర కాండం అడ్డుకోత పట్టాన్ని పరిశీలించండి. అడ్డుకోతలో మీరు గమనించిన వేరు వేరు రకాల కణాలను పరిశీలించండి. గ్రూప్ ఏలోని కణాలు కాండం బయట పొరను ఏర్పరుస్తాయి. ఇవి కాండానికి ఆకారం, రక్షణనిస్తాయి. కాండంలో ఎక్కువ భాగం గ్రూప్ బిలోని కణాలతో నిర్మితమై ఉంటుంది. ఆకుపచ్చని కాండాలలో ఉండే ప్రత్యేకమైన నిర్మాణాలు కిలజన్య సంయోగ క్రియను నిర్వర్తిస్తాయి. గ్రూప్ సిలోని కణాలన్నీ కలిసిపోయి పొడవైన నిర్మాణాలుగా ఏర్పడి మొక్క దేహానికి నీరు, ఆహారం సరఫరా చేస్తాయి. గ్రూప్ డిలోని కణాలు లేత కాండం మధ్యలో ఉన్నాయి. ముదురు కాండంలో ఈ గ్రూపులో కణాల స్థానంలో ఖాళీ నిర్మాణాలను ఏర్పరుస్తాయి. ఈ విధంగా గడ్డి చామంతి లేదా పాలకూర కాండం అడ్డుకోతలో వేర్వేరు ఆకారాల్లో ఉండే కణాలన్నింటినీ ఒకే మొక్కలో చూడగలుగుతాం. వివిధ రకాల కణాల కాండంలో ఎందుకు ఉన్నాయో ఆలోచించండి. మానవ శరీరంలోని వివిధ కణాల ఆకారాలను చూద్దాం. నునుపు కండర కణం, రేఖిత కండర కణం, ఎముక కణం, నాడీ కణం, అలాగే రక్త కణాలు. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాల్లో రేణుయుత కణాలు, బేసోఫిల్, న్యూట్రోఫిల్, ఇసినోఫిల్. రేణురహిత కణాలు, మోనోసైట్స్, లింఫోసైట్స్. కణాల ఆకారంలో ఏమైనా పోలికలున్నాయా? అన్ని కణాలలో కేంద్రకాలను మీరు చూసారా? అన్ని జంతువుల్లో ఏ కణం ఎక్కువ పొడవు ఉంటుందో చెప్పగలరా? కణం యొక్క ఆకారం, పరిమాణంలో చాలా భేదాలున్నప్పటికీ అంతిమంగా కణాలన్నీ వాటి ప్రత్యేక విధుల ద్వారా గుర్తింపబడతాయి. అమీబా ఏ ఆకారంలో ఉంటుంది? అమీబా అక్రమాకారంలో కనబడుతుందని మీరు చెప్పవచ్చు. అసలు అమీబాకు స్థిరమైన ఆకారం లేదు. అది తన శరీరాన్ని ముందుకు పొడుచుకు వచ్చేలా చేయడం ద్వారా ఎప్పటికప్పుడు తన ఆకారాన్ని మార్చుకుంటుంది. వీటినే మిథ్యాపాదాలు అంటారు. అమీబా చలనంలో, ఆహార సేకరణలో ముందుకు పొడుచుకు వచ్చి అదృశ్యమయ్యే మిథ్యాపాదాలు సహాయపడతాయి.
సజీవుల్లో కణాల పరిమాణంలో చాలా చిన్నవిగా అంటే మీటర్లో మిలియన్ వంతు మైక్రాన్ నుండి లేదా పెద్దగా కొన్ని సెంటీమీటర్ల వరకు ఉండవచ్చు. చాలా కణాలు సూక్ష్మంగా ఉండటం వల్ల వాటిని కంటితో చూడలేం. వాటిని సూక్ష్మదర్శినితో మాత్రమే చూడగలం. అతి చిన్న కణం 0.1 నుండి 0.5 మైక్రోమీటర్లు బ్యాక్టీరియాలో ఉంటుంది. మానవుని కాలేయ కణాలు, మూత్రపిండాల కణాలు 20 నుండి 30 మైక్రోమీటర్ల పరిమాణంలో ఉంటాయి. కొన్ని కణాలను కంటితో చూడగలం. మానవుని నాడీ కణం సుమారు 90 నుండి 100 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఉష్ట్రపక్షి అంటే ఆస్ట్రిచ్ గుడ్డు అన్నిటికంటే పెద్ద కణం. దాని పరిమాణం సుమారుగా 17 సెంటీమీటర్లు బై 18 సెంటీమీటర్లు ఉంటుంది. కణం యొక్క పరిమాణం అది నిర్వర్తించే విధులకు సంబంధం కలిగి ఉంటుంది. ఉదాహరణకు ఏనుగులోను మనిషిలోనూ ఉండే నాడీ కణం పొడవుగా శాఖాయుతంగా ఉంటుంది. అది రెండింటిలోనూ సమాచారాన్ని బదిలీ చేయడం అనే ఒకే రకమైన విధిని నిర్వహిస్తుంది. జీవి యొక్క పరిమాణం ఆ జీవిలోని కణాల సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది, కానీ కణం యొక్క పరిమాణం మీద కాదు. కణాలు వివిధ రకాల ఆకారాలు, పరిమాణాలు, వేరు వేరు సంఖ్యల్లో ఉంటాయి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe please.